ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు ఈ యొక్క కార్యక్రమం ఈ జూలై 2వ తారీఖు నుంచి రాష్ట్రం మొత్తం కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కానీ
కొంచెం పైకి పెట్టక్క. నా సైడ్ కన్నా ఇటు ఇటు అటు అటు
ప్రజల వద్దకెళ్ళి ఒక భరోసా కలిగించడం.
సందు పెట్టు.
మేము అన్నీ చేసేసామని కాదు, ఈ యొక్క టైటిల్నే చెప్తుంది, సుపరిపాలనలో తొలి అడుగు.
అది
ఇంకా ఎన్నో అడుగులు వేయాలి, ఇంకా ఎన్నో ప్రజల యొక్క ఆకాంక్షలు తీర్చాలి, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేయాలి. ఇవన్నీ కానీ స్టార్ట్ అయ్యే టైం వచ్చింది ఇప్పుడు. అందుకోసమే తొలి అడుగు అంటున్నాం. బా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏం చేసేసారని అంతా పూర్తి చేసేసారా?
అట్టే వచ్చా
కాదు, స్టార్ట్ చేశాం. చూడండి, అన్నా క్యాంటీన్లు అనేది మూసేశారు. అన్నం పెట్టే లక్షణం లేనివారు, అన్నం పెట్టే ఆలోచన లేనివాడు రాజు అవగలుగుతాడా? పేదల కోసం అన్నం పెట్టే 5 రూపాయల క్యాంటీన్ని తీసేశారు. రాగానే ఆ యొక్క అన్నా క్యాంటీన్ని రాష్ట్రం మొత్తం కానీ స్టార్ట్ చేశాం. ఈరోజు పేదలకి ఎవరైతే కార్మికులు ఉన్నారో, రైతు కూలీలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఈరోజు 5 రూపాయలకు భోజనం చేసుకునే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా తల్లికి వందనం తెలుగుదేశం వాళ్ళు చేయరు, ఎగ్గొట్టేస్తారు. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే, నలుగురు పిల్లలు ఉంటే ఇస్తారా, ఒక పిల్లవాడికే ఇవ్వడానికి మాకు కుదరటం లేదు అని చెప్పారు. ఇప్పుడే ఆ ఇంట్లో వెళ్ళాం, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు తీసుకువచ్చింది అమ్మ, వీళ్ళిద్దరికి వస్తుంది సార్ అనింది. సో ఎక్కడ కానీ ఒక బిడ్డకి చదివిచ్చి ఇంకో బిడ్డ ఏమవ్వాలి, కూలికి పోవాలా? ఒకే ఇంట్లో ఒక బిడ్డకి చదివిస్తాము, ఇంకో బిడ్డకి చదివీము అని చెప్తే రెండో బిడ్డ పరిస్థితి ఏంటి? ఇంకా రిట్రాస్పెక్టివ్ మనం అనౌన్స్ చేసిన రోజు నుంచి ఆ 2 నెలల డబ్బులు కానీ మళ్ళా తిరిగి ఇచ్చిన దాఖలా తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వంది. అదేవిధంగా దీపం పథకం కింద గ్యాస్లు ఏదైతే చెప్పారో ఒక సిలిండర్ ఆల్రెడీ వచ్చింది, నెక్స్ట్ 2 ఇవ్వాల్సింది కానీ ఒకేసారి వాళ్ళకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసేటట్టుగా అనౌన్స్ చేసి, చాలామందికి వాళ్ళ రన్నింగ్ అకౌంట్లో ఈ గ్యాస్ డబ్బులు పడితే తెలవట్లేదు చెప్పి ఫలానా రోజు వేస్తున్నామని చెప్పి ఈసారి మన లోకేష్ గారు వచ్చినప్పుడు అదే చెప్పారు. చెప్పి వాళ్ళకి ఫలానా రోజు మీ అకౌంట్లో ఈ 800 800 వేస్తున్నామని చెప్పి కానీ వేస్తారు. It's a ongoing program. తర్వాత యువతకు ఉద్యోగాలు మీ అందరికీ తెలుసు. మెగా డిఎస్సి 16,000 పైన ఉద్యోగాలు ఇవన్నీ లసుకుందని చెప్పి అయినా అమర్ రాజా బ్యాటరీస్ తరిమేశారు. చూడండి, ఒక ఇండస్ట్రీ తేవాలంటే ఒక వ్యాపారస్తుడికి నమ్మకం కలిగియాలి. ఎస్, వీళ్ళున్నారు, మంచి ప్రభుత్వం మనకు అలా అన్నిటికీ వెనక నిలబడతారు అనేది ఉండాలి. కానీ ఆ ఇండస్ట్రీస్ని దోచుకునే పరిస్థితి ఉంటే ఎవరు మన దగ్గర వచ్చి ఫ్యాక్టరీలు పెడతారండి? ఎవరు పెట్టరు. బిడ్డల భవిష్యత్తు అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలపైన కుదరదు. ఇండస్ట్రీస్ రావాలి. రోజు యువత మన దగ్గర ఎంత ఉంది? ఈ యువతలందరికీ ఉద్యోగం ఇవ్వాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే నమ్మకం కలిగియాలి. ఈ ముఖ్యమంత్రి ఉన్నారు ఇక్కడ, ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమంత్రి కాదు, ఎమ్మెల్యేలు కానీ దోచుకోకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టకుండా ప్రతి ఒక్కరు కానీ కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది. అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఆ డిసిప్లిన్ అందరిలో ఉన్నాయని తెలియచేస్తూ ప్రజల యొక్క అందరి ఆశీర్వాదాలు ఈ ప్రభుత్వానికి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్. मोहसिन भाई, मोहसिन भाई, हाँ नौशा। मोहसिन भाई, मोहसिन भाई, हाँ नौशा।